Hello everyone, welcome to our channel Kumari kitchen. చూడండి, మన పాతకాలం నాటి విసికి పురులండి ఇవి. చూడండి, వీటిని బాగా శుభ్రంగా కడుగేసుకొని మనము, ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి. మనము కూర వండేటప్పుడే కూరతోటే కలిపి కానీ వేసేసినట్లయితే ఇవి ముక్కలు ముక్కలుగా తునకలు తునకలుగా అయిపోతుందని మనకి చేపే మన చేతికి చిక్కదు. వీటిని మనకి చేప తునక్కుండా ముక్క విరగకుండా వేసిన చేప వేసినట్లే మనకు ఉండాలంటే నేను చెప్పిన ప్రకారం మీ కూరని ఇసుక పుర్రల కూరని చేయండి, రుచి అదిరిపోతుందండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాం. ఇప్పటికి కావాల్సిన పదార్థాలని మీకు ఇప్పుడు చూపెడతాను. ఈ ఇసుక పుర్రలు కూరకి కావాల్సిన పదార్థాలండి. చూడండి, ఇది ఒక యాభై గ్రాములు చింతపండు ఉంటుందండి. మనకి చేపల కూరకి పులుపు ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక యాభై గ్రాముల మీద కొంచెం ఎగస్ట్రా తీసుకోండి. అంటే మనము ఈ మామిడికాయ వేస్తాం కాబట్టి మామిడికాయ పులుపు. ఇవి అరకిలో చేపలు ఉంటాయి కాబట్టి అండి, మనం అరకిలోకి మీకు మోతాదు చెప్తున్నాను. ఇవి అరకిలో ఇసుక పుర్రెలండి, అరకిలోకి మీకు మోతాదు. ఇప్పుడు ఒక మూడు టమోటాలు తీసుకోండి. ఇవి చిన్నవి కాబట్టి నేను మూడు టమోటాలు తీసుకున్నాను. అలాగే చూడండి, రెండు ఆనియన్ తీసుకోండి, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకోండి. వీటిల్ని కట్ చేసి పెట్టుకుందాము. ముందు పులుసుని తయారు చేసుకుందామండి. ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. టమోటా, ఆనియన్, మామిడికాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చింతపండుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి చింతపండు పులుసు తీసుకుందాం. ఇప్పుడు పులుసు తిరగమాతని తయారు చేసుకుందాం. చూడండి, ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు తీసుకోండి. అంటే చేపల కూర కారం ఎక్కువ తింటారు కాబట్టి మీరు స్పైసీగా కారం తినేటట్లయితే మీ కారానికి మీ రుచికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు కారాన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడిన ఉప్పుని తీసుకోండి. కావాలంటే ఉప్పుని తర్వాత ఉడికి ఉడికిన తర్వాత చాలకుంటే వేసుకుంటామండి. ఇప్పుడు కొద్దిగా తీసుకోండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న చింతపండుని పులుసు ఇందులో యాడ్ చేసుకోండి.
ఇందులోనే ఒక ఐదు తెల్లబాయల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకుని తీసుకోండి. అలాగే ఒక రెండు ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాం కాబట్టి ఒక చిన్న ఎర్రగడ్డని ఇందులో యాడ్ చేసుకోండి. ఒక ఎర్రగడ్డని తిరగమాతలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముందు గ్యాస్ ఆన్ చేసుకొని చేపల పాత్ర పెట్టుకుందామండి. చేపలకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఆయిల్ని కొద్దిగా ఎక్స్ట్రాగా తీసుకుందాము. చూడండి, ఒక యాభై గ్రాములు తీసుకోండి సరిపోద్ది. అంటే మనము అరకిలో చేపలే కాబట్టి తీసుకుంది. ఒక యాభై గ్రాములు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. ఆవాలు, మెంతులు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసుకోండి. ఆనియన్ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆనియన్ మంచి కలర్ వచ్చే వరకు వేగిందండి. ఇప్పుడు ఇందులో కరివేపాకుని, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసినాక టమోటాలను కూడా యాడ్ చేసుకోండి. ఈ కూరకి మంచి స్మెల్ రావాలంటే ఇంగవని యాడ్ చేసుకోండి. ఈ కూర చేపల పులుసుకి ఇంగవ చాలా టేస్ట్ వస్తుందండి. కూర టేస్టే మారిపోతుంది. చూడండి, మనకి బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న పులుసుని ఇందులో యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ ఇందులో పోసుకొని తిప్పి పోసుకోండి. ఇలా కొంచెం వాటర్ కూడా పోసుకోండి. పులుసు బాగా మరిగిన తర్వాత ఒక ఇరవై పర్సెంట్ ఉడికిన తర్వాత చేపలు వేసుకున్నట్లయితే చేప తునకదండి. మనకి గిన్నెలో వేసుకుంటే వేసుకున్న ముక్క వేసుకున్నట్లేగా ఉంటుంది. మీకు తర్వాత చూపెడతాను. చూడండి, మనకి పులుసు అయితే బాగా ఒక ఇరవై పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఇసుక పురుగుల్ని ఈ పులుసులో యాడ్ చేసుకోండి. మునక ముక్క చూడండి, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఒక చిన్న రుచికి ఒక చిన్న పొడిని చూపెడతానండి. దాన్ని తయారు చేసి పైన దించుకోబోయేటప్పుడు వేసుకుంటే టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు గరిటె బట్టి కలిపెట్టకుండా దబరని ఇలా గుడ్డ తీసుకొని ఇలా తిప్పుకోండి. ఇసుక పొడులు పులుసు మరింత రుచి పెరగాలంటే ఆవాలు ఆవాలు జీలకర్ర, మెంతులు, ధనియాలు వీటిని మంచి కలర్ వచ్చిన వరకు వేయించి పొడి చేసుకొని చల్లుకుందామండి.
ఇంకా చేపల కర్రీ పూర్తిగా ఉడికిపోయిందండి. మనము ఇలా వేయించి పెట్టుకున్న ఈ పొడిని ఇలా యాడ్ చేసుకోండి. ఈ పొడి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచండి. చూడండి, ముక్క అయితే ఎక్కడన్నా కొంచెమన్నా ముక్క వెళ్ళిందో మనము ఎలా చేపని వేసామో అలాగే ఉంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.